నవంబర్ 16, 17, 2025, డేబ్రా ఇన్ఫెంట్స్ Jesus ష్రైన్. ప్రార్థనలతో నిండిన వాతావరణం. అక్కడే 2025 నవంబర్ 16, 17 తేదీల్లో మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో క్యాథలిక్ మీడియా వర్కర్లు ఒక లక్ష్యంతో చేరారు: బాధ్యత మరియు ఆశ ఆధారిత కమ్యూనికేషన్. ఇది కేవలం సమావేశం కాదు, డిజిటల్ యుగంలో సత్యం కోసం, ఆశ కోసం, మనుషుల కోసం పోరాడే కమ్యూనికేటర్ల సమావేశం. ఈ సమావేశం మధ్యప్రదేశ్ Bishops Council Communication Commission, Signis MP and CG సంయుక్తంగా నిర్వహించారు. ఇది మీడియా ఒక మిషన్ అనే భావనను మరింత బలపరిచింది. గ్వాలియర్ బిషప్ జోసెఫ్ భావోద్వేగంతో మాట్లాడుతూ, మీడియా వర్కర్లు మాటలు మాత్రమే కాక ఆశను పంచే దూతలు కావాలి. తప్పుడు సమాచారంతో నిండిన ప్రపంచంలో నైతిక విలువలు, బాధ్యత, దయ అత్యంత అవసరమని ఆయన స్పష్టం చేశారు. ఫాదర్ డొమినిక్ వెగస్ ఎస్విడి డిజిటల్ రిస్క్లు, ఆన్లైన్ మోసాలు, సైబర్ ట్రాపుల నుండి ఎలా రక్షించుకోవాలో ముఖ్యమైన శిక్షణను అందించారు. ఫాదర్ ఆంటోనీ ఏఐ టూల్స్ పై శిక్షణ ఇచ్చారు. Canva, ChatGPT, Suno, 11 labs లాంటి మీడియా సర్వీసుల్లో ఎలా ఉపయోగించాలో ప్రాక్టికల్ సెషన్ ద్వారా బోధించారు.